ఈరోజు క్రీస్తు ఆరాధన, Christ mass, Christmas, happy Christmas అని చెప్పారు. చాలామంది కిస్మిస్ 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 అంటారు. ఆ మాట కూడా అర్థం తెలియదు పాపం. క్రైస్ట్ మాస్, క్రీస్తు ఆరాధన. మాస్ అంటే ఆరాధన, క్రీస్తు అంటే రక్షకుడు, రక్షకుడిని ఆరాధన, అభిషిక్తుని ఆరాధన. క్రిస్టోస్ అన్న మాట చూస్తే గ్రీక్లో అభిషిక్తుడు. ముప్పై ఏడు సార్లు పాత నిబంధనలు చూసినప్పుడు మెస్సయా అని రాయబడి ఉంటుంది. కానీ ఓల్డ్ టెస్ట్మెంట్ మొత్తంలో పాత నిబంధనలో ముప్పై తొమ్మిది సార్లు అదే మాట రాయబడి ఉంటుంది. మెస్సయా, అభిషిక్తుడు ఒకే మాట. సో మెస్సయా అన్నదప్పుడు దేవుడు రక్షకుడే, దేవుడు రక్షణై ఉన్నాడు. ఈ సెవెంటీన్త్ సెంచరీ వరకు జీసస్ అన్న పేరు వాడలే. ఏ పేరు వాడారు తెలుసా? ఆయనకి పేరు ఏమని ఉండింది తెలుసా? ఏషువా అని ఉండింది సెవెంటీన్త్ సెంచరీ వరకు. దాని తర్వాత ఇంగ్లీష్, లాటిన్ నుండి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ వచ్చిన తర్వాత జీసస్ అన్న పేరు ఇంట్రొడ్యూస్ అయింది. కానీ ఇనిషియల్గా ఏషువా అన్న పేరు వాడేవారు. ఏషువా అన్న పేరుకి అర్థం ఏంటి? దేవుడు రక్షణ అయి ఉన్నాడు. జీసస్ అన్న పేరుకి అర్థం ఏంటి? రక్షకుడు. జీసస్ మీన్స్ సేవియర్, రక్షకుడు. యేషువా అన్న పేరు చూస్తే దేవుడు రక్షణ అయి ఉన్నాడు. యేషువా అన్న పేరు కామన్గా ఉంటుంది ఆ రోజుల్లో. ఎందుకు ఎప్పుడు ప్రారంభించబడిందంటే, మోషే యెహోషువా అని పిలిచాడు హోషువాని. అసలు యెహోషువా పేరు యెహోషువా కాదు, హోషువా. నాకు ఇప్పుడు టైం లేదు రెఫరెన్స్లను చూపిస్తాను కాబట్టి మీరు వెళ్ళి మీ రీసెర్చ్ చేయండి. ఆయన పేరు హోషువా అని అంటే మోషే అంటాడు, రక్షకుడు కాదయ్యా, ఏ దేవుడు యావే యావే యెహోషువా, దేవుడు రక్షణ అయి ఉన్నాడు అని పేరు పెడతాడు. పాత నిబంధనలో యెహోషువా ప్రజల్ని వాగ్దాన భూములకు నడిపిస్తాడు. నూతన నిబంధనలు చూసినప్పుడు యేసు ప్రభు మనల్ని ఆ రాజ్యమైన వాగ్దాన భూమిలోకి నడిపిస్తున్నాడు. నమ్మెవరు హల్లెలూయా చెప్దామా? దేవుని వాక్యం.